అందరికీ నమస్తే నల్లా, welcome to saafseedamuchata. Nirmal జిల్లా బాసర ట్రిపుల్ IT కథ చూస్తే పేరు గొప్ప ఊరు దిబ్బ, ఊరులో ఏమున్నది కొడుక అన్నట్టున్నది. పేరుకు ట్రిపుల్ IT కానీ కొట్టాల కన్నా అధ్వానం ఉంటున్నాయి. ఓ రూములు చక్కగుండయి, తినే తిండి చక్కగుండది, చదువులు చెప్పే సార్లుండరు, సవలతులుండయి. ఆనాడు ఎంతో మంది మంచి ఉద్దేశంతో పెట్టిన ఈ కాలేజీలు ఇప్పుడు సత్రోలు అవుతున్నాయి. విద్యకు పెద్దపీట వేసినామని congress సర్కారోళ్ళు చెప్తుండ్రు. పెద్దపీటలు, స్టూళ్ళు, సోఫాలు వేసుడు ఏం అవసరం లేదు, పిల్లగాళ్ళు చదువుకునేటట్టు చక్కటి సవలతులు చేస్తే చాలు. కానీ అది చేయకుండా అడ్డగోలు మాటలు చెప్తున్నారు పాలకులని మండిపడుతుర్రు బాసర ట్రిపుల్ IT చదువుకునే పోలగాండ్లు. నాలుగు రోజుల సంది పిల్లగాండ్లు హాస్టళ్లలో సవలతులు చేయాలి, రెగ్యులర్ వీసీని పెట్టాలి అని చదువులు బంద్ చేసి రోడ్డెక్కి నిరసన చేస్తున్నా ఈ సర్కారుకు సీమగుట్టినంతన్నా అయితలేదు. ఓ మంత్రి పోయి మందలిచ్చింది లేదు, ఓ ఎమ్మెల్యే పోయి సమస్య ఏందో అరుసుకున్నది లేదు. పిల్లగాండ్లు ఏడబోతే మాకేంది, మా రాజకీయం మాకుంటే చాలన్నట్టే ఉండ్రు తప్ప ఒక్కలంటే ఒక్కలు పోయి పిల్లగాళ్ళ సమస్యను అరుసుకునే ప్రయత్నం చేయలేదు. ఇప్పటికే సంక్షేమ శాఖల కింద నడుస్తున్న హాస్టళ్లు సత్రోలైనాయి. రోజుకు ఎన్నో కాడ పిల్లగాండ్లు మంచి తిండి లేక మంచం పడుతుండ్రు. మొన్నటికి మొన్న పాల్మాకుల కాడ కూడా పిల్లగాండ్లు ధర్నా చేసింది చూస్తూనే ఉంటిమి. అటు సూర్యాపేటకెళ్ళి పిల్లగాండ్లను ఎలుకలు కొట్టే హాస్టల్లో చదువుకుంటున్న పిల్లగాండ్ల గోసలు ఈ అధికార పార్టీలకు ఎన్నడూ చెవిన పడతలేవు. ప్రతిపక్షం లీడర్లు పోయి మందలిచ్చొస్తే అట్లా కూడా తప్పులు తీస్తారు తప్ప పిల్లగాళ్ళకింత మంచి చేసింది అయితే లేదు. ఇక అటు ట్రిపుల్ ఐటీలను కూడా గట్లనే నాశనం పట్టిస్తుండ్రు. పిల్లగాండ్లు చదువుకునుడా, సవలతులు లేవని సడకుల మీదకొచ్చుడా, చదువుకునే పిల్లగాండ్లకేంది రపరప అని మస్తుగా మండిపడుతుర్రట పిల్లగాండ్ల తల్లిదండ్రులు.